నైని ఏమ్మే ప్లీజ్, నేను నీకు దండం పెడతాను నైనిక, ప్లీజ్ ఇది ఒక్క వీడియో చేసుకొని ఆపేద్దాం. నైని, సో ఇది ఒక్క వీడియో చేసుకొని ఆపేద్దాం మనం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అమ్మా. Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లోనూ ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే ప్లీజ్ నా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో నేను నిన్న పెట్టిన వీడియోస్ అయితే యూట్యూబ్ ఛానల్ ఆపేస్తున్నానని వీడియో పెట్టాను కదా. సో ఇప్పుడు నేను దానికి క్లారిటీ ఇస్తున్నాను అనమాట. సో నేను వీడియో చేస్తానా లేదనే వీడియోతో ఫుల్ క్లారిటీ వచ్చేస్తాను మీకు కూడా. ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫైనల్గా అయితే ఇంకా 1K సబ్స్క్రైబర్లు వచ్చినారు, 4000 కంప్లీట్ అయిపోయింది, మోనటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనకుంటే గూగుల్ నుంచో మనకి Google Adsense పిన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు నాకు వచ్చిందా అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, నాకు వచ్చిందా? సో వచ్చిందండి, నాకైతే వచ్చిందనమాట. కనిపిస్తుందా? సో నాకైతే Google Adsense పిన్ అయితే వచ్చిందనమాట. ఇది ఏంటంటే 1K subscriber కావాలి, 4000 కంప్లీట్ కావాలి, మోనటైజేషన్ కూడా కంప్లీట్ కావాలి. దాని తర్వాత Google Adsense పిన్ అయితే వస్తుంది మనకు. ఇది ఏంటంటే మన వీడియోస్కి ఇప్పుడు ఫస్ట్లో వస్తాయి కదా మనకు యాడ్స్, సో అవే కాకుండా మధ్య మధ్యలో కూడా యాడ్స్ అయితే వస్తాయి. సో అలా రావడం ఏంటంటే ఎందుకంటే సో మనకు ఫస్ట్లోన ఒక యాడ్కి 100%లోన
40% వాళ్ళకి, 60%
మనకి అనమాట డబ్బులు ఏదొచ్చినా కూడా. అలా మధ్యలో ఎన్ని యాడ్స్ వస్తే మనకు వాళ్ళకి సగం మనకు సగం అయితే డబ్బులు అయితే వస్తాయి అనమాట. సో అందుకే ఇది చాలా అవసరం. ఇదైతే వచ్చింది, ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఇప్పటి నుంచి అయితే నేను వీడియోస్ చేస్తానా చేయను, ఆబ్వియస్గా చేస్తాను. చేసిన వీడియోల కంటే ఇప్పుడు నుండి వీడియో చేస్తేనే మన ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది అనమాట. ఛానల్ అయితే టైం పాస్గా అయితే ఎవరు చెయ్యరు, అందరూ మనీ పర్పస్ కోసమే ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ కారు. మా నైనిక ఆపదు, ఇంకా ఈ సౌండ్ ఇదంతా ఆపదు, ఇంకా మామూలేనండి, ఇగ్నోర్ చేసేయండి. నాకైతే 2.5 ఇయర్స్ పట్టింది నాకు ఇది రావడానికి. సో మనీ రావడానికి ఎంత టైం పడుతుందో తెలియదు అనమాట. ఓపిక అనేది చాలా ఉండాలి యూట్యూబ్లోన. ఓపిక ఉంటే మాత్రమే నేను 5 ఇయర్స్కో 4 ఇయర్స్కో 3 ఇయర్స్కో కంప్లీట్ అవుతుంది. ఓపిక పడతానంటే మాత్రమే రాండి. కొంతమంది ఎన్నికైనా సక్సెస్ వస్తుందని అసలు అనుకోకండి. అలా ధైర్యం అలా ధైర్యం ఉంటేనే యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అయితే అవుతుంది. ధైర్యంగా ఉంటేనే అవుతుంది. నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారు. అందులో వచ్చేసి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే. ఎందుకంటే ఇంకా వాళ్ళే మనకి సపోర్ట్ అనమాట మనల్ని. ఎందుకంటే సో కొంతమంది అయితే బయట వాళ్ళు అంటూ ఉంటారు అనమాట, యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావు కదా, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ వస్తాయి కదా నీవి, నేను చూస్తాను, ఎందుకు చేస్తున్నావు అది. కొంతమంది కొంచెం ఎక్కిరించినట్లు ఉంటుందో మరి తీసేసినట్లు ఉంటుందో మరి అర్థం కాదు. కొంతమంది వాళ్ళ చేయక వాళ్ళకి అది కాక మమ్మల్ని అయితే అంటూ ఉంటారు అనమాట. సో మనము వాటిని తీసుకొని యూట్యూబ్ ఛానల్ అయితే ఇంకా ఆపేయకూడదు అనమాట. దిగేసినాక అది సక్సెస్ లేదో ఆపేయడము అనేది ఉంటుంది, కానీ మధ్యలో అయితే ఇంకా ఆపేయక ఎట్లాగో అందరితో అనిపించుకున్నాం కదా యూట్యూబ్ ఛానల్ చేస్తుంది, యూట్యూబ్ ఛానల్ రన్ అవుతుంది అనేది అందరు తెలిసిపోయినా కూడా యూట్యూబ్ ఛానల్ ఆపేస్తే మనం ఇంకా మనకి మమ్మల్ని అప్పుడేమనిపిస్తుంది అంటే మనం ఏం పనికిరాము, దీనికి కూడా పనికిరాము అనేటట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇందులోకి వస్తే అదే ఓపిక పట్టండి. నాకు కూడా ఎంత ఓపికతోనే ఇదైతే వచ్చిందనమాట ఫైనల్. మా ఆయన అయితే ఇది రెండోసారి అప్లై చేయడం ఇది. ఫస్ట్ అయితే మా ఆయన మా హస్బెండ్ వాళ్ళ ఊరికి అడ్రస్ పెట్టాడు. అది సరిగ్గా అడ్రస్ లేక, పాన్ కార్డ్ లేక, నెంబర్ లేక వచ్చలేదనమాట. సో రెండోసారి మేము ఇంకా వీడియోస్ ఆపేస్తున్నానని అంటే మా సొంత ఊరు అంటే నా పుట్టినిల్లు అడ్రస్ పెట్టాడు. సో అక్కడికైతే వచ్చింది. ఇదైతే 2 వీక్స్ 3 వీక్స్కి వస్తాయంట. నాకైతే 10 డేస్ పట్టింది అనమాట ఇది రావడానికి, అంతే. అలాగైతే మనకు Google Adsense pin అయితే వచ్చింది. సో ఇక్కడ నుంచి అయినా వీడియోస్ అయితే రెగ్యులర్గా కాకుండా కనీసం వారానికి 2-3 రోజులు వీడియోస్ అయితే పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా దీనికి ఒక పెడతాను. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఇంతకు ముందులాగే. So thank you for watching this video. Thanks అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.